భారతదేశ వ్యాప్తంగా 10 కోట్లకు పైగా నిర్మాణ రంగ కార్మికులు ఉన్న పరిస్థితి ఉన్నది. వీరికి అనేక సంవత్సరాలుగా సిఐటియు పుట్టినరోజు నుండి వెల్ఫేర్ బోర్డు కోసం పోరాడి వెల్ఫేర్ బోర్డును సాధించుకున్నటువంటి స్థితి ఉన్నది. దీని నేపథ్యంలో దాదాపు 5.5 కోట్ల మందిని భారతదేశ వ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో బోర్డులో చేర్పించినటువంటి పరిస్థితి ఉన్నది. ఇందులో ఉన్నటువంటి నిధుల్ని పక్కదారి పట్టించే పరిస్థితి ఈ రోజున్న బీజేపీ ప్రభుత్వం బాగా ఉధృతంగా చేస్తున్నటువంటి నేపథ్యంలో, దాంతోపాటు నిర్మాణ రంగానికి అధిక నిధులిచ్చి ప్రోత్సహించాల్సినటువంటి దీన్ని విదేశీ సంస్థల చేతుల్లో పెట్టి మల్టీనేషనల్ కంపెనీల్ని ఆహ్వానించి ఇక్కడున్నటువంటి కంపెనీల్ని చిన్నచూపు చూస్తూ ఇక్కడున్న సంపదని తరలించే దాంట్లో భవన నిర్మాణ రంగంలో ఉన్న కార్మికుల్ని నష్టపెడుతూ భారతదేశ సంపదను కూడా కొల్లగొట్టే పద్ధతుల్లో బీజేపీ వ్యవహరిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ సమావేశం జరుగుతుంది. ఇక దీంతో పాటు భవిష్యత్తులో చట్టాలను కాపాడుకోవటానికి మరొకసారి విశ్రమించని పోరాటం చేయాల్సినటువంటి సందర్భం కూడా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి నిర్మాణ కార్మికుల ముందు ఉంది. ఈ చట్టాలు మొత్తం రద్దు చేసి 4 కోడ్స్గా మార్చినటువంటి నేపథ్యం కార్మికులకు తీరని అన్యాయం చేసే పద్ధతుల్లో వ్యవహరిస్తున్నటువంటి స్థితి కొనసాగుతున్నది. ఈ నేపథ్యంలో మూడవసారి ఎన్నికల్లో గెలిచి తిరుగులేని మెజార్టీతో 400 సీట్లతో గెలిచి ఎక్కడ ఆటంకం లేకుండా ప్రజల్ని, కార్మికుల్ని, రైతుల్ని దోపిడీ చేసే పద్ధతుల్లో పెట్టుబడిదారులకు, మల్టీనేషనల్ కంపెనీలకు దారాదత్తం చేసే పద్ధతుల్లో బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి సందర్భంలో నిర్మాణ రంగ కార్మికుల ముందు ఒక పెద్ద సవాల్ ఏర్పడి ఉన్నది. ఈ ఎన్నికల్లో కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ సామాన్యుల నెత్తి మీద భారాలు మోపుతూ దేశ సంపదను పెట్టుబడిదారుల చేతుల్లో అలవలసులో రేట్లతో పెట్టి దోపిడీ చేస్తున్నటువంటి దీనికి వ్యతిరేకంగా కార్మిక వర్గం పోరాడాల్సినటువంటి సందర్భం ఉన్నది. మార్చి 4వ తారీఖున ఆఫీస్ బేరర్స్ సమావేశం జరిగింది. CWFI office bearers సమావేశం ఢిల్లీలో జరిగింది. ఆ సమావేశంలో కమిటీ నిర్ణయం రాబోయే ఎన్నికల్లో బీజేపీని ఓడించి ప్రజాతంత్రయుతంగా పనిచేసే ప్రభుత్వాన్ని ఎన్నుకోవాల్సిందిగా కార్మికుల ముందుకు వెళ్ళాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 25 లక్షల మంది నిర్మాణ కార్మికులకు Telangana building and other construction workers federation రాష్ట్ర కమిటీ తరపున మా విన్నపం, చట్టాలను రద్దు చేసి ముఖ్యంగా భవన నిర్మాణ కార్మిక చట్టం 1996 చట్టాన్ని, అట్లాగే వలస కార్మికుల 1979 చట్టాన్ని రద్దు చేసినటువంటి బీజేపీ ప్రభుత్వాన్నే రద్దు చేయాలని చెప్పేసి రాష్ట్ర కమిటీగా మేము పిలుపునిస్తున్నాం. ఈ ప్రభుత్వం కనుక మరలా అధికారంలోకి వస్తే కార్మికుల సమస్యలు పట్టించుకునే నాదుడే ఉండనటువంటి స్థితి రాబోతుంది. అందుకని రాబోయే ఎన్నికల్లో బీజేపీని మట్టి గర్పించి ఇతర ప్రజా సమస్యల్ని పరిష్కరించే ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలని చెప్పేసి, అటువంటి నాయకుల్ని ఎన్నుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్రంలో ఉన్న నిర్మాణ కార్మికుల కుటుంబాలకు రాష్ట్ర కమిటీగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక దాంతోపాటు వెల్ఫేర్ బోర్డు సమస్యలు చాలా పెండింగ్లో ఉన్నాయి. దాదాపు 45,000 కేసులు పెండింగ్ అయి ఉన్నాయి 34 జిల్లాల్లో. అట్లాగే వెల్ఫేర్ బోర్డు నిధుల్ని ఎటువంటి చర్చ లేకుండా, ఎటువంటి సమాచారం లేకుండా ఇతర పథకాలకు మళ్లిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం 500 కోట్ల రూపాయల్ని బీసీ బంధు పేరుతో తరలించినటువంటి పరిస్థితి ఉంది.
బీసీలే కాదు, ఎస్సీలు, ఎస్టీలు, ఓసీలు, సబ్బండ వర్గాలు భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్నటువంటి నేపథ్యంలో ఒక బీసీ పేరుతోనే 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం చట్ట విరుద్ధం. వెంటనే ఆ రూపాయల్ని వెల్ఫేర్ బోర్డులో జమ చేయాలి. దాంతోపాటు వెల్ఫేర్ బోర్డులో 25 లక్షల మంది నిర్మాణ కార్మికులు ఉంటే 14.5 లక్షల మందినే నమోదు చేసి మిగతా కార్మికులకు అన్యాయం చేస్తున్నటువంటి పరిస్థితి ప్రభుత్వం కొనసాగిస్తున్నది. వెంటనే స్పెషల్ డ్రైవ్ పేరుతో ఈ కార్మికులందరినీ వెల్ఫేర్ బోర్డులో చేర్పించి గుర్తింపు కార్డులు ఇచ్చి పథకాలన్నిటికీ అర్హుల్ని చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక దీంతో పాటు కార్మికుల సమస్యల్లో లేదా వారి కుటుంబాలకు ఇచ్చే బెనిఫిట్స్, ఆర్థిక సహాయం నామమాత్రంగానే ఉంది. నిధులేమో పుష్కలంగా ఉన్నాయి, వసూలు చేయడానికి అవకాశం ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది సెస్సు. ఈ నేపథ్యంలో గత కార్మిక మంత్రి 10 లక్షల వరకు చనిపోయినటువంటి కార్మికుడికి బెనిఫిట్ ఇవ్వాలని చెప్పేసి మేము ప్రతిపాదించాం. అట్లాగే 5 లక్షల వరకు సహజ మరణానికి ఇవ్వాలని, అట్లాగే 1,00,000 రూపాయలు పెండ్లి కానుక, 1,00,000 రూపాయలు ప్రసూతి కానుక, దాంతోపాటు వెల్ఫేర్ బోర్డు నిధులతో 60 సంవత్సరాలు పైబడిన కార్మికులకు పెన్షన్ స్కీమ్ అమలు చేయాలని 18 రాష్ట్రాల్లో అమలు చేస్తున్నారు, ఈ రాష్ట్రంలో అమలు చేయట్లేదు. దాంతోపాటు ఈ కార్మికుల పిల్లల చదువులకు స్కాలర్షిప్లు ఇచ్చి కార్మికుల పిల్లలు కార్మికులుగానే కాకుండా భవిష్యత్తులో అభివృద్ధి చెందాల్సినటువంటి పరిస్థితి ఆలోచన చేయాలని, స్కాలర్షిప్లు ఇవ్వాలని, ఈ కార్మికులు సొంత ఇంటి నిర్మాణం కోసం కార్డున్న ప్రతి కార్మికుడికి, అర్హత ఉన్న కార్మికుడికి 5 లక్షల రూపాయలు పైగా ఆర్థిక సహాయం, తిరిగి చెల్లించని ఆర్థిక సహాయం అందించాలని, దీంతో పాటు అడ్డా ప్రాంతాల్లో మరుగుదొడ్లు, మంచినీటి సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం, పోరాడుతున్నాం. ఇదే కాకుండా ఇవాళ వెల్ఫేర్ బోర్డు జిల్లా కమిటీలు, డిసిఎల్ ఆఫీసులు కానీ ఏసీఎల్ ఆఫీసులు కానీ అవినీతి నిలయాలుగా మారిపోయినటువంటి పరిస్థితి, పెత్తందారులు అట్లాగే పైరవీకారులకు నిలయాలుగా మారి అధికారులు వాళ్ళు కుమ్ముక్కై న్యాయంగా చెందాల్సినటువంటి కార్మికులకు ఈ బెనిఫిట్స్ అందకుండా బొక్కుతున్నటువంటి పరిస్థితి రాష్ట్రంలో కొనసాగుతున్నది. దీనంతటికీ మానిటరింగ్ కమిటీ లేదు అక్కడ, వెల్ఫేర్ బోర్డు అడ్వైజరీ కమిటీ నియమించాల్సినటువంటి పని చట్టంలో ఉంది. కానీ ఆ పని చేయకుండా ప్రభుత్వ నిధుల్ని పక్కదారి పట్టించే పద్ధతుల్లో వ్యవహరిస్తున్న ప్రశ్నించే దిక్కు లేక వెల్ఫేర్ బోర్డు అధికారులు అట్లాగే అధికారంలో ఉన్న పార్టీ లేదా అధికారంలో ఉన్న నాయకులు వారి ఇష్టానుసారం వెల్ఫేర్ బోర్డును వాడుకుంటూ నిధుల్ని దుర్వినియోగం చేస్తూ చట్టాన్ని ధిక్కరిస్తున్నటువంటి సందర్భం కొనసాగుతుంది. దీనికి చెక్ పెట్టే విధంగా వెంటనే వెల్ఫేర్ బోర్డు అడ్వైజరీ కమిటీని నియమించాలి. దాంట్లో అనుభవజ్ఞులైన కార్మిక నాయకులతో నియమించాలి. వారి సలహాలు సూచనలతో వెల్ఫేర్ బోర్డులో కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అనేక సార్లు ప్రభుత్వం అడ్వైజరీ కమిటీని వేస్తున్నామని చెప్పేసి పేర్లు తీసుకున్నారు, కానీ ఇంతవరకు ఆ నేపథ్యం పనిచేయలేదు. వెంటనే అడ్వైజరీ కమిటీని నియమించి ఈ నిధుల్ని దుర్వినియోగం కాకుండా చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే కాలంలో మేము నిర్మాణ రంగంగా Telangana building and other construction workers federation రాష్ట్ర కమిటీగా ఇచ్చే పిలుపుల్లో జిల్లాల్లో ఉన్న కార్మికులందరూ, ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో ఉన్న కార్మికులందరూ పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి సందర్భంగా వేడుకుంటూ.